అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే ఇన్స్టా ఇన్ఫ్లూయన్సర్ రవడీ గర్ల్ వైష్యు ఉంది లవ్ ఎట్లా స్టార్ట్ అయింది మీది తను ప్రపోజ్ చేస్తారా మీరు ప్రపోజ్ చేస్తారా తను ప్రపోజ్ చేసింది మరి యుద్ధాలు జరగలే మ్యారేజ్ కి చాలా మామూలుగా కాదు ఇంకా వాళ్ళ మమ్మీ వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు ఇప్పటికైతే కూడా ఓకే కాదు ఇప్పటివరేమనుకుంటారో నాకైతే తెలియదు మమ్మల్ని అయితే విడదీయాలని అనుకుంటురని నా ఉద్దేశము ఇప్పుడు ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నప్పుడు పాపను పెట్టుకుని పాపను క్యారీ చేయడం అంటే చాలా కష్టం ఇప్పుడు బతికి ఉంది మస్తు మా ఆయనతో గొడవ అయినా కూడా బతుకుంది ఈ మోసమే ఈ మోసమే ఇంత కష్టపడుతుంది ఆమెకి బ్లడ్ ఇన్ఫెక్షన్ అయినప్పుడు నేను ఏమన్నాడంటే సిక్స్ నుంచి ఇంకా పడిపోతే చనిపోతుంది అని చెప్పిండు హలో ఎవరం వెల్కమ్ టు మనం టీవీ మనతో ఉన్న గెస్ట్ ఎవరంటే ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ రవడి గర్ల్ వైశ్యూ ఉంది సో వైశ్యు రీల్స్ చూస్తే చాలా మందికి మంచిగా అంటే నవ్వు కూడా వస్తుంది చాలా మంది రీల్స్ చూస్తే బోర్ కొట్టడమో స్కిప్ చేయడమో చేస్తాం కదా దీని రీల్స్ చూస్తే చాలా ఫన్నీగా కూడా ఉంటాయి అంటే ఫన్నీ అంటే డైలాగ్స్ చేసో కామెడీ చేసో కాదు జనరల్ గా రీల్స్ చేస్తే కూడా ఆమె రీల్స్ చూస్తే మనకు ఒక ఫన్ మూమెంట్ వస్తుంది సో ఎవరు కాదు బైష్ గారు ఉన్నారు అనమాట సో హాయ్ అండి హాయ్ ఎలా ఉన్నారు బాగున్నాను మీరు ఎలా ఉన్నారు బాగున్నాను ఏమైంది మధ్య మొత్తం రీల్స్ అసలు తగ్గిపోయింది చాలా ఇంతకు ముందు ఫుల్ సజెషన్ వస్తుండే మీది కొంచెం ఇంట్లో ప్రాబ్లమ్స్ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఎందుకు రీల్స్ చేయొద్దన్నారా అట్లానేం లేదు ఎవరు చెప్తే మనం ఏంటమ్మా మన ఫ్యాషన్ అది వదులుకుంటాం అది నా ప్రొఫెషనల్లీ అది ఓకే మీ ఊరు ఎక్కడ ఎంతవరకు చదువుకున్నారు మమ్మీ వాళ్ళది ఆమన్ గల్ పెద్దాపూర్ ఇంకా అత్త వాళ్ళది అయితే శివన్నగూడెం డిగ్రీ సెకండ్ ఇయర్ డిస్కంటిన్యూ డిస్కంటిన్యూ ఇంకా చదువు మీద ఇంట్రెస్ట్ లేదు ఫస్ట్ నుంచి డాన్స్ మీద ఇంట్రెస్ట్ ఇంకా వీడియోస్ మీద అట్లా టిక్ టాక్ నుంచి టిక్ టాక్ నుంచి ఫేమ్ ఉండే అట్లా ఇన్స్టాలో కూడా ఫేమ్ అయినా ఓకే లవ్ ఎట్లా స్టార్ట్ అయింది మీది తను ప్రపోజ్ చేస్తారా మీరు ప్రపోజ్ చేస్తారా తనే ప్రపోజ్ చేసింది ఎట్లా పరిచయం అంటే నాకు ముందు నుంచే తెలుసు ఆయన మా కాలనీలో ఉంటాడు ఇంకా డాడీ తోటి మాల వేసుకుంటాడు అయ్యప్ప మాల ఇంకా అట్లా తెలుసు ఎన్ని యాక్సెప్ట్ చేసిరా అసలు ఆయన ఉండు మాలలో ఉన్నప్పుడు నిన్ను వేసుకుంటా అని చెప్పింది డైరెక్ట్ మ్యారేజ్ చేసుకుంటా అని అయితే ఇంకా నువ్వు నాకు ముందే ఎందుకు తెలియవద్దు నేను ఎందుకు నిన్ను చేసుకోవద్దు అని అనేసిండు అయితే ఇంకా వన్ వీక్ తర్వాత నేను ఆయనకి యాక్సెప్ట్ చేసిన అప్పటి నుంచి రిలేషన్ రిలేషన్ సిక్స్టీన్ నుంచి ట్వంటీలో అనుకుంటా మ్యారేజ్ చేసుకున్నాం సిక్స్టీన్ నుంచి ట్వంటీలో అంటే నేను నేను కౌంట్ చేసుకోవాలి ట్వంటీలో మ్యారేజ్ అయింది మ్యారేజ్ అయిపోయింది అయితే మరి యుద్ధాలు జరగలే మ్యారేజ్ కి చాలా మామూలుగా కాదు ఇంకా వాళ్ళ మమ్మీ వాళ్ళ యాక్సెప్ట్ చేయలే అంటే మా హస్బెండ్ కి చెల్లి ఉంది అమ్మ మ్యారేజ్ కాలే అట్లా అని చెప్పేసి యాక్సెప్ట్ చేయలేరు ఇంకా క్యాస్ట్ కూడా వేరే మేమిద్దరం ఇట్లా యాక్సెప్ట్ చేయకుంటే ఇంకా మమ్మీ వాళ్ళకైతే ఒప్పించిన మమ్మీ వాళ్ళే ఇక అందరినీ పిలిచి మా ఫ్యామిలీ వాళ్ళు అందరినీ పిలిచి గ్రాండ్ గానే వేసారు ఓకే ఇంకా వాళ్ళైతే రాలేదు మ్యారేజ్ మీ ఇంట్లో అయితే ఒప్పేసుకున్నారా లవ్ మ్యారేజ్ అనేవరకే ఒప్పించుంటాను నేను ఏమని అట్లా ఏం అనేది అంటే ఆయన గురించి తెలుసు కదా ఇంకా డాడీ తోటి మాలేసుకుంటాడు డాడీ అన్ని డేస్ ఉంటాడు కదా ఆయన ఎట్లా అది ఇది అని తెలిసి ఒప్పుకోండు ఇక డాడీ సగం ఒప్పుకోవడానికి కారణం ఓకే ఇప్పుడు మళ్ళీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఎందుకు వచ్చాయి అప్పుడు ఒప్పుకొని మంచి మ్యారేజ్ అయినాక ఇప్పుడు అంటే వాళ్ళు మా అది ఎప్పుడు యాక్సెప్ట్ చేసిరంటే నేను కన్సీవ్ అయినాక అప్పటి వరకు మేము వాళ్ళ ఇంటికి వెళ్ళలే వాళ్ళు మా ఇంటికి రాలేదు ఇంకా ఆయన ఇంట్లో నుంచి వచ్చేసిండు మ్యారేజ్కి ఓకే త్రీ డేస్ టైం ఇచ్చిన మ్యారేజ్ చేసుకోలే వెళ్ళిపోయి ఒప్పుద్దాం అనేసి అంటే ఆయన పెద్ద కదా ఇంట్లో అట్లా ఇద్దామని ట్రై చేసినాం కానీ వాళ్ళు ఒప్పుకుంటలేరు ఇక అట్లా అని చెప్పేసి మాట్లాడిరు పిలిచిరు మళ్ళీ గొడవలే ఇంకా ఆ గొడవలా నన్ను కొట్టిండు ఫస్ట్ టైం అదే ఇక కొడితే ఇడా మొత్తం ఇట్లా వలిగి బ్లడ్ వచ్చింది అప్పుడు అప్పుడే అనుకోవాల్సింది వాళ్ళ ఫ్యామిలీ గురించి నన్ను ఇట్లా కొడతాడా అని అప్పుడే తెలియలేదు తర్వాత అర్థమైంది మంచిగా ఉండు ఫస్ట్ ఇక దాని తర్వాత వాళ్ళు యాక్సెప్ట్ చేసినాక వాళ్ళ దగ్గరికి వెళ్ళినాక అట్లా కొంచెం ఇంట్లో గొడవలు అట్లా పెట్టుకోవడము అట్లా ఇప్పటికైతే ఓకేనా అర్థం ఇప్పటికీ కూడా ఏం ఓకే కాదు ఎవరు ఏమనుకుంటారో నాకైతే తెలియదు కానీ మమ్మల్ని అయితే విడదీయాలని అనుకుంటురని నా ఉద్దేశము వాళ్ళు ఎంత అనుకున్నా కూడా ఆయనకు మా మీద ప్రేమ ఉన్నంత వరకు అయితే ఏం చేయలేరు కదా వాళ్ళు ఎంత అనుకున్నా పాపం ముఖమైనా చూడాలి కదా ఓకే ఇప్పుడు మీకు పెళ్ళయి పిల్లలు పుట్టినాక కూడా విడదీయాలనుకున్న వాళ్ళకి అది కరెక్ట్ కాదు కదా అదే ఏమొస్తుందో నాకు తెలీదు వాళ్ళకు కూడా ఉంటారు కదా మన లాంటి కూతురు అట్లయితే ఉంటుంది కదా వాళ్ళకేమొస్తుందో మళ్ళీ వాళ్ళకే తెలియాలి ఓకే ఇప్పుడు మీ ఫ్యామిలీ వాళ్ళు ఏమంటున్నారు మా ఫ్యామిలీ వాళ్ళు అయితే ఇక మన్నడి వరకు అయితే చాలా గొడవలు అని ఇంట్లో ఇంకా ఆయన అయితే మాకు కావాలని అనుకుంటుండు వద్దానైతే అనుకుంటలేడు కోపంలో మనైతే ఒకసారి అయితే కొట్టిండు కొట్టినవడం మళ్ళీ కావాలని అనుకుంటుండు కానీ వేరే వాళ్ళు ఎవ్వరైతే ఉన్నారో వాళ్ళు ఎందుకు అనుకుంటారు వాళ్ళకి తెలియాలి ఆయనకు అవి ఇవి నేర్పియడం అట్లా వేయడం మేము మా అంతలో ఉన్నాము ఆయన కొన్ని బ్యాడ్ సిచ్యువేషన్స్ ఉండే ఆ సిచ్యువేషన్లో కూడా నేనే చూసుకున్నా మనీ ప్రాబ్లమ్ ఏదైనా ఇంకొకటే ఒకటి గుర్తు పెట్టుకోవాలి వాళ్ళ ఆయన వాళ్ళకి కావాలి మళ్ళీ మా ఆయన మాకు వద్దా వాళ్ళ మాట వినాలి వాళ్ళ ఆయననే మా ఆయన వినొద్దా నా ఉద్దేశం అది ఒకసారి పెళ్ళి అయిందంటే ఏ అమ్మ ఏ చెల్లె ఎవ్వరు రారు అక్క ఏ చెల్లె ఎవ్వరు రారు మమ్మీ వాళ్ళు కూడా రారు ఎమ్మటి లాస్ట్ చివరి వరకు మన పిల్లలు కూడా రారు మనతోని చివరి వరకు ఉన్నా కూడా హస్బెండ్ వైఫ్ ఉంటారు నా ఉద్దేశం అది మా మధ్యలో ఎవ్వరు రావద్దు అట్లా అని ఓకే ఇప్పుడు మీరు ఈవెంట్స్ చేస్తున్నారు ఈవెంట్స్ బాగానే చూసాను నేను అవి కూడా ఈవెంట్స్లలో వెళ్తున్నప్పుడు మరి పాప ఎక్కడ ఉంటుంది మరి ఒక్కొక్క రోజు అది కూడా పాపని ఈడబెట్టాలి అట్లా అంటే మమ్మీ పట్టుకుంటది అత్త వాళ్ళు కూడా పట్టుకుంటారు ఇంకా గొడవలు అయినప్పటి నుంచి నేను ఇవ్వట్లేను పాపని ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు మంచిగా ఉన్నప్పుడు ఉంటారు ఏదన్నా ఇప్పుడు ఇంట్లో గొడవ అయినప్పుడు వచ్చి మాట్లాడనప్పుడు నేను ఎందుకు ఇవ్వాలి అట్లా అని చెప్పేసి ఇంకా నేను వద్దు పాప కావాలంటే ఎట్లా అట్లా అని చెప్పేసి ఇవ్వట్లేని ఇంకా మమ్మీ దగ్గర వదిలేసి ఒక్కొక్క రోజు ఆమె పెట్టాలి అట్లా అనుకుంటా తీసుకోవాలి ఈవెంట్స్ కానీ అనుకుంటా పాప పేరు ఏం పేరు వేదాంశి నిక్ నేమ్ పాండా పాండా వాళ్ళకి వస్తుంది వేదాంశి కానీ ఆమె పేరు ఆడితే కూడా చెప్తుంది చెప్తాది బాగా చూస్తుంది అనుకుంటా చాలా స్కూల్కే పోదు జానీ జానీ వేసు పాప చిట్టి చిల్కమ్మ అవన్నీ చెప్తుంది నేర్పించినట్టు అంటే ఆ స్కూల్ లో చూసి ఆమెనే నేర్చుకుంది అలా ఫోన్ లో ఇప్పుడు మరి మీరు ఇందాక ఒక మాట అన్నారు కదా నేను అప్పుడే అనుకోవాల్సింది ఫ్యామిలీలో తన అట్లా కొట్టినందుకు ఫ్యామిలీ కోసము ఇట్లా చూసుకుంటాడని ఇప్పుడు ఏమైంది మరి మొత్తానికి అంతే అప్పుడు అన్ని వదిలేసి నా కోసం వచ్చిండు వచ్చినప్పుడు నేను కూడా అట్లనే ఉన్నా ఆయనతోని అని నన్ను ఎప్పుడైనా ఏదైనా విషయంలో నేను సతాయించి ఎట్లా నేను ఫుల్ సత్తాయిస్తా ఆయనకి కొట్టిన కొట్టినా కూడా నేను మా మమ్మీ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాను ఇంట్లోనే ఉంటా అట్లాంటిది ఇప్పుడు వాళ్ళ కోసం నా అతని గొడవ పడడం నాకు నచ్చలే అది అందుకే ఆ మాట నని ఓకే ఇప్పుడు మీరు కూడా ఈవెంట్స్కి వెళ్తున్నారు పాపని మమ్మీ దగ్గర కానీ ఎక్కడ పెట్టాలో తెలియకుండా పాపని సపోర్ట్ చేస్తారు అంటే ఫినాన్షియల్ చాలా ఇబ్బంది ఉన్నట్టుంది చాలా అంటే ఇప్పుడు ఏంటంటే ఈవెంట్స్ రెగ్యులర్ ఉండవు కదా సీజన్ ఉన్నప్పుడే అట్లా అని చెప్పేసి ఇంకా సీజన్ లేదానికి ఇప్పుడు నాకు లాస్ట్ సీజన్ ట్వంటీ నైన్ వరకు మళ్ళీ త్రీ మంత్స్ సీజన్ ఉండదు అప్పుడు నాకు ఇంట్లోకి కష్టం అట్లా ఎందుకు మీ ఆయన ఏమైంది అంటే ఆయన జాబ్ చేస్తుండే ఫస్ట్ మెట్రోలో ఇంకా జాబ్ మానేసిన ఆయన కరెక్ట్ జాబ్ లేదు ర్యాపిడో కొడుతుండే ఇంకా బండి చాలన్లు ఫుల్ ఉండడం వల్ల బండి గుంజేసుకోరు ఇప్పుడు బండి లేక అట్లా ఏ జాబ్కి వెళ్ళాలో ఆయనకు అర్థం అవుతలేదు జాబ్ కూడా వేయలేడు ఇంకా జాబ్ కోసం చూస్తుండే ఇప్పుడు కానీ గ్రేట్ కదా ఎన్ని కానీ ఒక ఆడపిల్ల ఇంతగానో ఫేస్ చేసుకుంటూ భరించుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ కానీ ఆయన కూడా నాకు చూసినప్పుడు ఇప్పుడు నేను వన్ ఇయర్ నుంచి జాబ్ చేస్తున్నా అంతకుముందుకు ఆయననే చూస్తుండే నాకు దేనికి లోటు అయిపోతుండే ఆయన అన్నిటికీ ఆయననే ఇంకా మొత్తం చూసుకుంటుండే నేను ఏదైనా కావాలి అంటే ఇప్పిస్తుండే లవ్ మ్యారేజ్ చేసుకున్నారుగా ఎప్పుడైనా ఫీల్ అయ్యిరా కర్మ కొద్దీ నేను ఎందుకు లవ్ మ్యారేజ్ చేసుకున్నాను అట్లా ఫీల్ అయినా ఇంకొకటి అరేంజ్ మ్యారేజ్ చేసుకున్న అంతే ఇప్పుడు రెండు ఈక్వల్గా ఉన్నాయి అంతే కాకపోతే ఏంటంటే ఫ్యామిలీ అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటే ఫ్యామిలీ వస్తారు ఏదైనా అయితే ఇప్పుడు మమ్మీ వాళ్ళకు కూడా చెప్పాను ఏదైనా అయితే పెద్దగా ఏమైనా అయినప్పుడే చెప్తా మామూలుగా అయినప్పుడు ఏం చెప్పాను ఓకే ఇప్పటిదాకా నీ జర్నీలో పెద్దగా ఆయన ఏంటిది మొన్ననే ఇంట్లో రీసెంట్ ఆయనకి నాకు అయింది బాగా అయితే చాలా అంటే ఒక టెన్ డేస్ వరకు ఇంట్లో నుంచి వెళ్ళిపోయిండు ఆయన ఇంకా నన్ను కొట్టిండే అయితే వెళ్ళిపోయిండు తర్వాత ఆయన చాలా ఫీల్ అయ్యి ఇంకా మేము మా ఇద్దరిని వదిలి ఉండలేక ఫోన్ వల్ల కొట్టుకుండు అట్లా వేసుకుండు కానీ అర్థమైంది మేము లేకుంటే ఉండలేము ఇప్పుడు మంచిగా ఉంటుండు మళ్ళీ ఇప్పుడు హ్యాపీ అయితే మాతోని మంచిగా ఉంటాడు మధ్యలో వాళ్ళు చెప్పడం వల్లనే అట్లా ఉంటాడు ఇప్పుడు దాకా మీ లవ్ మ్యారేజ్ జర్నీలో బెస్ట్ మూమెంట్స్ ఏమన్నా ఉన్నాయి బెస్ట్ మూమెంట్ అంటే నేను కన్సీవ్ అయినాక ఇంకా డెలివరీ కోసం హాస్పిటల్ ఉన్నప్పుడు మొత్తం ఇంకా నా మొత్తం కేరింగ్ ఆయననే చూసుకోండి ఎట్లా అంటే అసలు ఇంకా కన్సీవ్ అయినప్పుడు మామూలుగా ఫైవ్ మంత్స్ వరకు వామిటింగ్స్ అవుతాయి కదండి నాకు వంట చేసే సిచ్యువేషన్ లేను ఆయన చేసినా తినే సిచ్యువేషన్ లేను అన్నిటికీ ఆయననే అర్థం చేసుకొని ఆయన జాబ్కి వచ్చి నాకు వంట చేసి పెడుతుండే అట్లా ఇంకా మొత్తం ప్రెగ్నెన్సీలో ఇక డెలివరీ టైంలో అయితే నాకు సిజరీన్ అయింది ఆయన వచ్చి తినిపించే వరకు తినకపోతుండే ఆయననే జాబ్కి వయొచ్చి నాకు వచ్చి తినిపిస్తుండే మళ్ళీనే నాకు నడిపిస్తుండే అట్లా ఆయన వల్లనే జల్దీ కవర్ అయిపోయి ఇంకా నడిచిన ఒక వన్ మంత్ కే మంచి అయిపోయినా ఇంత మంచిగా చూసుకుంటా అదే ఇప్పుడు ఫస్ట్ నుంచి ఆయన అట్లా లేడు అంటే నేను కూడా అవును ఆయన ఫస్ట్ నుంచి ఇట్లనే ఉండే అనుకుంటున్నాయి ఇంత మంచి ఉండి ఇప్పుడు మారిందంటే నాకు కూడా అందుకే ఆయన నీ వదిలే ఉండలేను నేను ఆయన కూడా నన్ను వదిలి ఉండలేడు మధ్యలో చెప్పే మాటల వల్ల ఆయన అట్లా అవుతుండు మీ దృష్టిలో లవ్ మ్యారేజ్ బెస్టా అరేంజ్ మ్యారేజ్ బెస్టా ఏదైనా ఒకటే ఉంది ఇప్పుడు ఒకటే బయట చూస్తున్నాం కదా కాకపోతే ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది అరేంజ్ మ్యారేజ్కి ఇంకా లవ్ మ్యారేజ్కి నువ్వు చేసుకున్న కర్మ మాట్లా అంటారు మరి ఇంట్లో లవ్ టాపిక్ ఎలా దొరికిపోయారు అంటే మేమే చెప్పేసినాం చెప్పేసినా దొరికిపోలే నేనే చెప్పేసిన ఇంకా అంటే ఏ సిచ్యువేషన్ అంటే మాకు ఒకరోజు నాకు మా హస్బెండ్కి మా ఇద్దరికి పెద్ద లొల్లి అయింది మ్యారేజ్ కాక ముందుకు అయితే అప్పుడు వాళ్ళ చెల్లి వల్ల అయింది వాళ్ళ చెల్లి ఇట్లా నా గురించి ఏమో టాపిక్ తీస్తే దాని మీద సీరియస్ అయ్యి నాతో మాట్లాడకుంటే అన్నిట్లా బ్లాగ్ చేసిండు నేను ఇంటికి ఆ రా అన్నాడు ఎందుకంటే రాననుకుండు నేను మా మమ్మీని తీసుకొని వెళ్ళిపోయినా నిజంగా వెళ్ళిపోయారు వెళ్ళిపోయినా వాళ్ళ ఇంటికి అక్కడికి వెళ్ళిపోయి అయితే ఇంకా ఆయనతో మాట్లాడితే ఆయన వస్తలేడు ఇక వాళ్ళ మమ్మీ నన్ను ఫుల్ తిడుతుంది అయితే వాళ్ళన్న ఏం చేసిండు నేను తిట్టినే రికార్డ్ చేసిండు వాళ్ళ మమ్మీ తిట్టినే రికార్డ్ చేయలేడు ఆయన ఏమనుకుంటా మా అమ్మ మాటలు తిట్టింది అది దాన్ని నాకు వద్దు నువ్వు అన్నాడు వచ్చి ఇంకా వద్దు అంటే నేను అలా గోడకి గుద్దుకున్నా నువ్వే కావాలి నాకు నిన్ను ఇచ్చిపెట్టు ఉండే అది దాన్ని ఇంకా అప్పుడు ఆయన ఫోన్ నుంచి అంతా బ్లాక్ చేయించు నన్ను కాంటాక్ట్ అన్నీ ఇంకా వాళ్ళ చెల్లెని వాళ్ళ తమ్ముడిని ఇట్లా చూడమని చెప్తుండే మెసేజ్ చేస్తుండే అది ఇదని దాని తర్వాత ఒక రోజు నేను ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ హాస్పిటల్ ఉంటే చూడడానికి వెళ్తున్నాం కర్నూలుకి అయితే గుడ్ బై హైదరాబాద్ అట్లా అని పెట్టి నేను ఇష్టాల నేను నిజంగా వెళ్ళిపోతున్నా అని అనుకొని ఇంకా నైట్ ఆ రోజు వీడియో కాల్ చేసి ఫుల్గా ఏడ్చిండు పోకు నువ్వు ఇక్కడే ఉండు అది ఇది అని ఇంకా అట్లా మళ్ళీ కలిసినాం ఇంకా మా ఇల్లు ఎల్బీ నగర్ దగ్గర ఇంకా మేము ఎప్పుడైనా కలవాలనుకుంటే అతను మెట్రోలో జాబ్ చేసి ఉండే మెట్టుగూడలో అక్కడ వెళ్ళి కలుస్తుండే అట్లా ఒకరోజు దొరికిపోయినాం మళ్ళీ వాళ్ళ ఇంట్లో మాట్లాడుకుంటూరని అయితే వాళ్ళ మమ్మీ ఏం చేసింది మొత్తానికి దూరం చేద్దాం అనుకుంది అట్లా అని చెప్పేసి వచ్చేసింది ఇంట్లోంచి ఇప్పుడు పెళ్లి చేసుకున్నందుకు హ్యాపీ అయితే మధ్యలో కొన్ని కొన్ని డిస్టర్బెన్స్ గొడవలు తనైతే కానీ మైండ్ ఓకే అందుకే నేను చెప్పేది ఏంటంటే మా మధ్యలో ఎంత మంది వచ్చినా ఆయనకు మా మీద ప్రేమ ఉన్నంత వరకు అయితే ఎవ్వరైతే విడదీయలేరు కదా అది ఓకే ఇన్స్టాగ్రామ్ కు వచ్చేసరికి ఒకప్పులో బాగా వైరల్ మీరు బాగా అంటే బాగా అసలు మీ రీల్స్ సో మరి ఎలా ఉంటుండే మీకు గానీ చాలా వెళ్ళినా గుర్తుపడుతుండే ఇప్పుడు కూడా గుర్తుపడతారు మొన్న రీసెంట్ రెస్టారెంట్ వెళ్ళినా మా పాపని చూసి ఒక ముస్లిం ఆమె గుర్తుపట్టి వాళ్ళు తినేది అయిపోయింది బయటకి వెళ్ళి చాక్లెట్ బాక్స్ తెచ్చిచ్చింది ఇంకా అమ్మతో ఫోటో దిగింది వస్తుంటాయి మీకు పాజిటివ్ నెగిటివ్ అస్సలు రావు అక్క మీ రీల్స్ బాగుంటాయి మీరు అన్న కలిసి ఏంటి అదే దాన్ని ఇంకా యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది అందులో ఎక్కువ అయితే వీడియోస్ అయ్యాయి ఎప్పుడన్నా టైం దొరికినప్పుడు ఇక అలా ఎక్కువ హోమ్ టూరు అవి ఇవి అడుగుతారు ఇక అందరికీ ఫ్రాంక్ వేయండి అని అడుగుతారు కానీ ఆయనకి అట్లా వీడియోలు అలా కనిపించడం ఇష్టం లేదు ఇక దేనివల్లనే తెలియదు ఫస్ట్ అయితే మస్తు ఉంటుండే రీల్స్ ఇక ఇద్దరం కలిసి చేస్తుండే కానీ ఇప్పుడైతే ఆయనకి ఇంట్రెస్ట్ లేదు రీల్స్ మీద అది దేనివల్ల నాకు తెలియదు అడగలే మాట్లాడలే అడిగినా ఇంకా ఏదేదో రీజన్ చెప్తుండు ఆ రీజన్లే కరెక్ట్ లేవు అయినా మనం ఒకరి కోసం మారద్దు కదా ఎవరో చెప్పిరంట ఇప్పుడు రీల్స్ చేస్తారా ఏం పని పాట ఉండదు అది అది కూడా ఒక ప్రొఫెషనల్ అని అందరికీ తెలియదు కదా ఇప్పుడు చాలా మంది అయితే సోషల్ మీడియా వల్లనే బతుకుతారు ప్రమోషన్స్ వస్తున్నాయా వస్తాయి ఎంత తీసుకుంటారు ఇక దాన్ని బట్టి ఓకే ఇప్పుడు ఈవెంట్స్కి వెళ్తూ ఉంటారు మీరు లేట్ నైట్స్ అవుతూ ఉంటాయి అవునా అక్కడ ఫేస్ చేయాల్సిన ప్రాబ్లమ్స్ కానీ లేదంటే ఏమైనా ఉంటాయా ఉంటాయి ఎప్పుడైనా ఇట్లా అంటే ఓన్లీ వెల్కమ్ ఉంటే జల్దీ అయిపోతుంది వెల్కమ్ ప్లేస్ దాండి ఉందనుకో లేట్ అవుతుంది అప్పుడు నైట్ టైం లేట్ అయినప్పుడు డైరెక్ట్ ఎంత అయినా సరే ర్యాపిడో బుక్ చేసుకొని వస్తా ఎందుకంటే పాప ఉంటుంది కదా మా పాప ఎట్లా అంటే ఎంత నైట్ అయినా మా దగ్గరికి రావాలి ఆమె ఆమె సరిగా నిద్ర పోదా అక్కడ ఏడున్నా సరే ఎక్కడ వదిలేసిన ఇంకా అట్లా అని చెప్పేసి ఆమె కోసమైనా డైరెక్ట్ అవి ఎంత అమౌంట్ అయినా సరే ర్యాపిడో బుక్ చేసుకొని వచ్చి ఆమెను తీసుకుపోయి అప్పుడు ఇంటికి వెళ్తా ఇంకా ఒక్కోసారి రోడ్ మీద ఇట్లా బాయ్స్ అట్లా ఉంటారు కదా చాలా భయం అవుతుంది ఇక కొన్ని కొన్ని సార్లు ఈవెంట్ కి తీసుకెళ్లిన వాళ్ళే డ్రాప్ చేశారు కదా ఉప్పల్ అక్కడ డ్రాప్ చేశారు అప్పుడు ఇక మొత్తం అక్కడ సరౌండింగ్ లో మొత్తం బాయ్స్ ఉంటారు కదా ఇంకా అప్పుడు ఎట్లానో చూస్తుంటారు అక్కడ ఫ్లడ్ చేసుకుంటా అట్లా చూస్తుంటారు అట్లా ఏమన్నా జరిగిన చాలా మేము నిల్చున్నప్పుడు మా చుట్టూ తిరుగుకుంటా అట్లా చేస్తారు అక్కడక్కడనే తిరుగుకుంటా ఎవరితో ఇప్పటి ధైర్యం చేసి మాట్లాడలేదు తిట్టేస్తాం మేము అస్సలు కాంప్రమైజ్ అయ్యేదే లేదు తిడతాం ఇక వాళ్ళే వెళ్ళిపోతా మీ హస్బెండ్కి ఏమన్నా అంటే ఇప్పటిదాకా ఏమన్నా అంటే మీరు వచ్చాక లైఫ్లోకి ఎలాంటి మెసేజెస్ కానీ ఎలాంటి కాల్స్ కానీ ఎలాంటి అమ్మాయిల ఇన్ఫర్మేషన్స్ కానీ అస్సలు లేదు అట్లాంటిది అయితే లేదు అండ్ నాకు అట్లాంటివి లేవు కానీ ఇట్లా వాళ్ళేళ్ళు చెప్పే మాటలు వినే ఇంకంతే కానీ వేరే అయితే ఏం లేదు అట్లయితే ఇంతవరకులే మీకు ఉంటారా ఎవరైనా అంటే పాప ఇప్పుడు కనిపిస్తుంది కాబట్టి ఓకే పాప కనిపించిన రోజులు మీకు అసలు పెళ్ళయిందా లేదా అట్లా ఇప్పుడు నేను ఈవెంట్స్కి వెళ్ళినప్పుడు కూడా ఇట్లా కాల్కి వరకు వాళ్ళకి పెళ్ళి అయిందా తెలియదు వాళ్ళే అట్లా చూసి కూడా పెళ్ళయిందని పాప పాపన నువ్వే ఇంత చిన్నవును అని అడుగుతారు నీకు ఇండస్ట్రీలో కానీ మీ లైఫ్ లో కానీ సపోర్ట్ చేసే పర్సన్స్ ఎవరు రఫీక్ అన్న ఇంకా చోట ఉంటాడు ఇక్కడ మా ఇంటి సైడే ఆయన మా ఆయన వాళ్ళ ఫ్రెండే అంటే ఫ్రెండ్ అంటే అన్నలాగా కొంచెం అన్నం నాకు చాలా సపోర్ట్ చేస్తాడు అన్న మనీకైనా దేనికైనా ఇంకా రఫీకి అన్న అనేటైనా కూడా ఎప్పుడు ఇట్లా ఇంట్లో ఇబ్బంది ఉంది మనీకి అంటే కొట్టేస్తాడు ఇంకా మా అక్క వాళ్ళు మా బావ వాళ్ళు వాళ్ళు చేస్తారు ఓకే ఇప్పుడు మదర్ ఫాదర్ వాళ్ళ జర్నీ మీకు ఒక అంటే ఒక స్టేజ్ వరకు డిగ్రీ వరకు వాళ్ళది లైఫ్ లీడ్ చేస్తారు మీరు అప్పుడు మీ బౌండింగ్స్ ఎలా ఉంటుండే అంటే నేను ఇంట్లో చిన్న పా మేము ముగ్గురం సిస్టర్స్ నేను చిన్న కూతున్నాని మా డాడీ చాలా గారభం చేస్తుండే ఇంకా మా మమ్మీ మా తోట అంటదంట ఇంట్లో నేను ఏం పని చేయపోతుండే అప్పుడు మీ మమ్మీ చాయ్ తాగితే ఆ కప్పు కూడా ఆడబెడుతుండే ఇప్పుడు నీ గురించి కష్టపడుతుంది బయటికి పోయి అట్లా అని చెప్తదంట మా అక్కిని నాకు చెప్పింది వాళ్ళు కూడా ఇప్పుడు ఫుల్ బాధపడతారు అప్పుడు ఇట్లా ఉండే ఆమె ఇప్పుడు ఇట్లా పోతుంది అట్లానే బాధపడతారు కానీ సపోర్ట్ ఇస్తాను నాకు ఏ విషయంలోనైనా మమ్మీ బాండింగ్ ఎక్కువ గురించి ఇక డాడీ గురించి లేదు డాడీ అంటేనే ఎమోషనల్ కదా ఇక డాడీ మొత్తం డాడీ గురించి ఏదైనా ఇట్లా వస్తేనే ఏడుపు వస్తుంది అట్లా ఉంటుంది ఇంకొకటి ఏంటంటే నా తర్వాత ఇంకా మా అక్క వాళ్ళ పిల్లల ఈమెన్ కూడా మస్తు చూస్తాడు అసలు ఇంటికి ఈ మన చూడాలనిపిస్తూ వస్తాడు ఇప్పుడు నాకంటే ఎక్కువ ఈ చూడాలనిపిస్తేనే వస్తాడు ఓకే డాడీ అంటే ఎమోషనల్ ఏడిపస్తుంది అని అంటున్నారు అది నిజమే మీ లైఫ్లో ఆయనతో ఉన్న మూమెంట్స్ ఎలాంటివి మీకు అంటే డాడీ ఎట్లా అంటే అసలు మాకు ఏ లోటు లేకుంటే పెంచిండు పెద్ద అయ్యే వారికి కూడా చిన్నప్పటి నుంచి ఎట్లా అంటే అసలు మేము ముగ్గురు కూతుర్లాం కదా అందరు ఎంత మంది ఏ మాటలు అన్నా కూడా ఆయన పట్టించుకోలేదు మాకు ఇంట్లో పెట్టి సాధిండు ఆయన మా మమ్మీని కూడా మా మమ్మీకి కూడా పని కొనియపోతుండే అట్లా జాదిండు ఇప్పుడు మమ్మీ వాళ్ళు కూడా కొన్ని సిచ్యువేషన్ సిచ్యువేషన్ ఉన్నారు అయినా కూడా ఇప్పుడు అన్ని రోజులు ఒకేలాగా ఉండవు కదా వాళ్ళు కూడా ఏదో ఒక రోజు మంచి స్థాయికి వస్తారు అప్పుడు అందరు వాళ్ళ దగ్గరకు వస్తారు అని మా ఉద్దేశం ఇంకా ముగ్గురు పిల్లలు ఆడపిల్లలు అది ఇదని తీసేస్తారు కానీ ప్రేమ మాత్రం అలానే ఉంటది అట్లానే ఉంటుంది ఏ లోటు వేయడు మాకైతే మంచినే వస్తాడు మాకు ఇన్స్టాగ్రామ్ లో రిక్వెస్ట్లు సతాయింపులు ఇట్లా ఉన్నాయా చాలా వస్తాయి అట్లా ఊకే కాల్స్ అట్లా చేస్తారు మెసేజెస్ చేస్తారు ఏమైనా ఫ్రా ఒకసారి ఒక రోజు మొత్తం ఇన్స్టా ఆన్ కాలే ఫుల్ ఏడిపో మొన్న కదా ఆ రోజు కాదు దానికన్నా ముందు ఒక ప్రమోషన్ చేస్తే దానివల్ల ఓపెన్ అయితే లేదు గైడ్ లైన్స్ పడితే ఓపెన్ కాదంట కదా నాకు తెలీదు అట్లాంటివి వేయొద్దాన్ని ట్రేడింగ్ చేస్తే గైడ్ లైన్స్ పడతాయి అయితే నాకు తెలియక నేను ట్రేడింగ్ చేసిన అయితే చేస్తే ఇంకా నాకు ఓపెన్ అయితే లేదు ఒక రోజు మొత్తం ఓపెన్ కాలే ఇక దాన్ని నెక్స్ట్ డే ఆటోమేటిక్ ఓపెన్ అయింది ఇక ఓకే ఇప్పుడు మరి మీ హస్బెండ్ గారు మీకు అంటే కొన్ని సిచ్యువేషన్లలో ఇప్పుడు మదర్ ఎంత అయితే మనకి జన్మనిచ్చినప్పుడు తను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏంటో అంటే ఒక అని అంటే తను బతికి చచ్చి లేచింది అని అంటారు అవునా కదా మీరు కూడా ఒక డెలివరీ టైంలో మీరు కూడా ఆ పొజిషన్కి వచ్చారు ఆ టైంలో చూసుకున్నది మీ హస్బెండ్ అంటే ఆయన గురించి చెప్పాలంటే మీరేంటి అంటే ఆయన నాకు ప్రతి సిచువేషన్లో కూడా మంచి చూసిండు ఇప్పుడు వేరే వాళ్ళ వల్ల మారుతుండు కదా అది మారకుడు ఉండే ఇంకా బాగుండదు నా ఫీలింగ్ ఇంకొకటి అట్లా ఎవ్వరు చూసుకోరు నాకు తెలిసి అంత మంచి చూసుకుండు నాకు ఇంకా నేను నాకు చిన్న పెయిన్ అయినా కూడా తీసుకెళ్తుండే హాస్పిటల్కి గిటా ఇంకా నేను ఏం కావాలన్న అది చేస్తుండే ఇంకా నాకు దగ్గరుండి చూసిండు హాస్పిటల్ ఉన్నప్పుడు అయితే ఆయన చూస్తే నాకే పాపం అనిపించింది అయితే నాకు డెలివరీ ముందు రోజో డెలివరీ రోజో బ్లడ్ కావాలని చెప్పి నాకు చాలా బ్లడ్ తక్కువ ఉండే ఆ బ్లడ్ కోసం అని చెప్పేసి ఎన్నో హాస్పిటల్ తిరిగిండు తిరిగి ఇంకా బ్లడ్ తీసుకొని వచ్చిండు దానికన్నా ముందు నాకు కొంచెం హెల్త్ పాలేకుండే అప్పుడు ఏదో ట్యాబ్లెట్ కోసం టూ కిలోమీటర్స్ నడుచుకుంటూ వెళ్ళిండు బైక్ లేక ఆ ట్యాబ్లెట్ కోసం అడుగుతా అడుగుట అట్లాంటి సిచ్యువేషన్స్ అవి చూసే అని మీద ఇట్లా మంచి ఒపీనియన్ ఉంటుంది కానీ వేరే వాళ్ళు చెప్పిన మాటలు విని ఎందుకు ఇట్లా వేశాడు నా మీద అట్లానే కోపం వస్తుంది మరి ఒంటరిగా ఉన్నప్పుడు మాట్లాడడానికి ట్రై చేయలే చాలా సార్లు మాట్లాడినా కూర్చోబెట్టి మాట్లాడిన ఇంకెవ్వరు రారు మనతోని మన ఇద్దరమే పాప కూడా రాదు అట్లా అని చాలా మరి ఏం చెప్పినా సరే సరే ఎవ్వరు మాటిన అదే దాని అంటాడు మళ్ళీ అంతే ఇప్పటిదాకా చాలా సార్ పెట్టుకున్నా ఎవరితోనే వాళ్ళ మమ్మీ వాళ్ళ తిడైంది ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళలేడు హస్బెండ్ అయితే ఇంటికి ఎందుకు వస్తలే పాపను ఎందుకు ఇస్తలే అట్లనే పంచాయతీ పెట్టారు వాళ్ళు ఇంకప్పటి నుంచి మంచిగా కలిసి ఉండే పాపను కూడా వాళ్ళే పట్టుకుంటుండే ఈవెంట్స్కి వెళ్ళినప్పుడు అట్లా మంచిగా ఉంటుండే పాపను అయితే మంచిగా చూసుకుంటారు కానీ నాది ఒక్కటే ప్రాబ్లం ఇట్లా మంచిగా ఉన్నప్పుడు ఉంటారు ఏదన్నా ఇట్లా నాకు బాగాలేదు ఇంట్లో గొడవలు అవుతున్నాయి అన్నప్పుడు వచ్చి మాట్లాడరు ఎప్పుడు ఈడు వాళ్ళ కొడుకుని ఎన్ ఎన్కేసుకొని వస్తుంది నాకు నచ్చదు అది నేనేందంటే పాప కోసం అని చూసి ఎవరిది తప్పు ఉంది మాట్లాడాలి చూసి మాట్లాడాలని చెప్పినా కూడా అంతే ఆయనకే సపోర్ట్ ఇచ్చి మాట్లాడుతుంది ఇంకా ఇప్పుడైతే పెళ్ళి అయిందంటే మా మమ్మీ వాళ్ళకి సంబంధమే ఉండదు తోటి వాళ్ళే వాళ్ళ కూతురులా చూసుకోవాలి ఇంకా ఆమె కూతురు కూడా ఉంది దాన్ని బట్టి ఇంకా మంచిగా చూసుకోవాలి కానీ ఆమె ఎందుకు అట్లా వేస్తుంది ఇక నాకు తెలీదు ఓకే నేను కూడా అనుకుంటాం అత్తాన్ని మంచిగా చూసుకోవాలి అదేదాన్ని వాళ్ళు మంచిగా ఉంటే మనం కూడా మంచిగా ఉంటాం వేరే వాళ్ళని చూసి అనిపిస్తుంది వీళ్ళు మంచిగా ఉన్నారు మేము ఎందుకు ఇట్లున్నాము అనిపిస్తుంది కానీ వాళ్ళు నాతో మంచిగా ఉంటే నేను కూడా ఉంటా ఇప్పుడు ఒక ఫైవ్ డేస్ మంచిగా అనుకో ఫైవ్ డేస్ మంచిగా ఉండరు అట్లా ఓకే మీ ఫాలోవర్స్ కోసం ఫాలోవర్స్ కోసం అంటే నాకు ఇంత సపోర్ట్ ఇస్తారు కదా నాకు కూడా మా పాప కూడా చాలా సపోర్ట్ ఇస్తారు మా పాపకైతే ఫుల్ ఫ్యాన్స్ ఉన్నారు ఏం ఏంటి మాట్లాడుతుందా మస్తు మాట్లాడలేదు ఇప్పుడు మీరు కొత్త అని మాట్లాడతలేదు లేదు కొత్త అని మాట్లాడతలేదా అయ్యో చాక్లెట్ తిప్పిస్తాను అంటే ఎవరనే సరే పోతుంది ఇప్పుడు ఇచ్చా కదా చాక్లెట్ నేను మాట్లాడొచ్చు కదా మాట్లాడ హై అప్పు అసలు మీరు ఎవ్వర్రో నైనా ఆమె ఇంతగా చూసుకుంది మనుషులు అన్నట్టుగా చూడట్లేదు ఓకే ఫోన్ అడిక్షన్ బాగున్నట్టుంది చాలా కానీ ఫోన్ వల్ల ఆమె ఇప్పుడు స్కూల్కి కూడా వెళ్ళట్లే పోయేమ్స్ అన్నీ చెప్తాది కార్టూన్స్ చూస్తుందా ఫోన్ లో కూడా కార్టూన్స్ మంచి పని మా అల్లుడు ఉన్నాడు చిన్నోడు ఇంకా చిన్నగా ఉంటాడు అటు యూట్యూబ్ పెట్టుకొని ఆ మైక్ నొక్కుకొని పీకాచు అంటాడు డీజే సాంగ్స్ అంటాడు ఈ మాకు కూడా అన్ని తెలుసు మా మమ్మీ అంటది నాకే తెలియదు నీకు అన్ని తెలుసు అంటది ఇంకా మేము ఈవెంట్స్ వెళ్ళి నైట్ లేట్ అయ్యి వస్తాయి కదా ఇంకా మార్నింగ్ లేపి మమ్మీ పాలు మమ్మీ ఆకలి అవుతుంది అన్నం ఇట్లా అంటది లేపి ఓకే ఇప్పుడు ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నప్పుడు పాపను పెట్టుకుని క్యారీ చేయడం అంటే చాలా కష్టం చాలా కష్టం ఇంకా మొన్న మొన్న రీసెంట్ ఈ బ్లడ్ ఇన్ఫెక్షన్ అయింది అయితే ఇంకా టువెల్ ఉండాలి సిక్స్ ఉంది డాక్టర్ ఏమన్నాడు ఈ మొక్కతే అడిగిండు నాకు మస్తు భయమైంది అసలు ఎట్లాంటి సిచ్యువేషన్ వచ్చిందని ఆమెకి ఏమనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమె అంతా అంతే అది ఇప్పుడు బతికి ఉంది మస్తు చాలు మా ఆయనతో గొడవ అయినా కూడా బతుకుంది ఈ మసమే కోసం ఇంత కష్టపడుతుంది ఆమెకి బ్లడ్ ఇన్ఫెక్షన్ అయినప్పుడు అని ఏమన్నాడంట సిక్స్ నుంచి ఇంకా పడిపోతే చనిపోతుంది అని చెప్పిండు ఫుల్ ఏడ్చినాం అప్పుడు ఇంక పైసలు కూడా మస్తు ఇబ్బంది పడ్డా అందరికీ ఫోన్ చేసి అడిగినా అట్లా ఇట్లా పైసలు అయితే సెట్ చేసినా సెట్ చేసి ఇంకా ఒక ట్వంటీ వరకు అయినా చూపించిన అమ్మకేమైనా అయితే తట్టుకోలేను అక్క వాళ్ళ బాబు ఇట్లనే చనిపోయింది ఈ ఉంటాడు సేమ్ ఆయన చనిపోతేనే తట్టుకోలేము ఇంకా అట్లా ఊహించుకుంటేనే నాకు ఎట్లా అయితే వన్ మంత్ ఆయన బ్లడ్ ఎక్కిస్తా అన్నాడు నేనే ఇప్పుడు వేరేలా బ్లడ్ ఎక్కించుకొని ఇంత బాధ పడుతున్నా అమ్మకి అట్లా ఎక్కి వద్దని చెప్పేసి ఇంకా వన్ మంత్ టైం అడిగిన అమ్మకి మంచి ఫుడ్ పెట్టి ఇట్లా బ్లడ్ వచ్చే పెడతా అని చెప్పి వన్ మంత్ లో ఇక నైన్ కి తెచ్చిన బ్లడ్ సిక్స్కి ఉండే నైన్కి తెచ్చిన మొన్ననే రీసెంట్లీ లాస్ట్ మంత్ కానీ అమ్మ ప్రేమ అనేది మనం కూడా అమ్మగా మారినప్పుడు తెలుస్తుంది అని అంటే మా మమ్మీకి అప్పుడు అంత అది అయిపోతుండే నేను ఫస్ట్ ఫుల్ ఉంటేనే మా మమ్మీని వదిలి ఉండకపోతుండే మా మమ్మీ పనికి వెళ్ళి లేట్ వస్తే మా అక్క నువ్వు కాదు దమ్ దమ్ చేస్తుండే ఫోన్ చేయి అమ్మకి ఫోన్ చేయి ఇంకా రాలే అది ఇది అని ఇక దాని తర్వాత కొంచెం మమ్మీ దూరం చేసుకొని డాడీ దగ్గరయం అయితే మమ్మీకి అంత వాల్యూ ఇచ్చేదాని కానీ మమ్మీకి నాకు పడబో పడకపోతుండే ఒకది ఇట్టుకుంటుండే మేమిద్దరం ఇక అది దాని మమ్మీ సీరియస్ అవుతుంది మమ్మీ అట్లానే నచ్చకపోతుండే ఇక అంత వాల్యూ ఇవ్వకపోతుండే తర్వాత నేను అన్నాక అప్పుడు నాకు మమ్మీ విలువ తెలిసి వచ్చింది ఇక అప్పటి నుంచి ఇక ఏమన్నాను ఇంకొక రోజు పాప మమ్మీ చెట్ల నుంచి కింద పడ్డది చిన్న ఉన్నప్పుడు ఇట్లా కూర్చొని ఉన్నప్పుడు పడ్డది అన్ఎక్స్పెక్టెడ్ అయితే పడితే మమ్మీ మమ్మీతో పిల్లలు ఒళ్ళి పెట్టుకున్నా నేను పాప కోసం లొల్లి పెట్టుకుంటే అమ్మ ఏమన్నది మిమ్మల్ని కూడా మేము అట్లనే చూసినాం అది అని ఏడ్చింది అయ్యో అంత ఇష్టం మేము అంటే అయితే ఇప్పుడు నేను పాప కోసమే ఉంటుంది అని అంటే పాప లేకపోతే ఏంది పరిస్థితి మరి అట్లా అనేసి ఇక పాప కోసం మీ పరిస్థితి ఏంటి ఇప్పుడు పాప పుట్టలేదు అనుకుందాం లేదనుకుందాం మీ పరిస్థితి ఏంటి పాప ఉందనే నేను ఉన్నా బతికి అని అంటారు అంటే ఇన్నిసార్లు గొడవ అయితే నాకే లాగా ఉంది ఎందుకు ఇట్లా ఆయన ఎందుకు ఇట్లా చేస్తుండు అట్లా అని చెప్పేసి ఎలా ఉందంటే ఎక్కడ ఏమైనా చేసుకుందాం అని అట్లా ఇంట్లో గొడవలు అట్లాంటి ట్రై చేసి ఎప్పుడైనా ఏం ట్రై చేయలేను ట్రై చేయలే అంటే పాప పుట్టక ముందుకు అయితే ట్రై చేసారు కదా పాప పుట్టక ముందు పైకి వెళ్ళి దుంకుతా అట్లా అనేసి ఇక అట్లా కూడా రామ్మటే వస్తుండే ఇప్పుడు ఇప్పుడు మారిండు చాలా మారిండు అప్పుడైతే ఫస్ట్ మంచి ఉండే అసలు టూ ఇయర్స్ వరకు నన్ను మంచి చూసిండు దేనికి లోటు అయిపోతున్నాను అసలు ఫస్ట్ నన్ను జాబ్కి ఓన్ అయిపోతుండే ఇంకెప్పుడిప్పుడే అట్లా కొన్ని సిచ్యువేషన్స్ వల్ల అయినా కొంచెం అప్పులు అయ్యి అట్లా అయ్యిండు సో ఇప్పుడైతే బాగా ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఎన్నో ఉంటే ఇంకా ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ కూడా అన్నీ ఉన్నాయి అవునా నాకు ఒక మంచి టైం వస్తుంది అని వెయిట్ చేసిన అంతే తప్పకుండా వస్తుంది మీరు అనుకున్నట్టుగా నిజంగా పాప విషయంకి వచ్చేసరికి ఏడుపు వచ్చేసింది మీకైతే రియల్గా గా కానీ నిజంగా హాస్పిటల్లో వాళ్ళు డాక్టర్స్ కూడా మాట అంటారు అంటే తీసుకోలేకపోతారు ఆ సిచ్యువేషన్ ఇంకా ఆమె హ్యాండ్ కిట్ల మొత్తం అది పెట్టిరు అట్లా పెడితే కూడా ఆమె ఆడుకుంటుంది డాక్టర్ లాస్ట్ డే ఏమన్నాడంటే అసలు మీ పాప గ్రేట్ ఎవ్వరు అట్లా లేరు హాస్పిటల్ అని చెప్పి ఇక పాప దగ్గరికి వచ్చినప్పుడు హాయి చెప్తుండే హాయి పాయి కొడుతుండే ఆమె కూడా అట్లా ఫుల్ ఇక మంచిగా చూస్తుండే ఓకే ఇప్పుడైతే మీ సిచ్యువేషన్స్ అన్నీ చేంజ్ అవుతాయి ఎప్పటికట్లనే ఉండదు కదా లైఫ్ అయితే కానీ రియల్గా గ్రేట్ మీరు కూడా సో థ్యాంక్ యూ సో మచ్ అండి అంత లాంగ్ నుంచి ఇంత దూరం మా కోసం వచ్చినందుకు అండ్ ఇంటర్వ్యూ కూడా ఇస్తున్నందుకు అండ్ పాప మీరు ఎప్పుడు హ్యాపీగా ఉండాలి ఫ్యామిలీ మొత్తం కలిసి ఉండాలి నెగిటివ్ అని వెళ్ళిపోవాలి పాజిటివ్ అవ్వాలి మీరు కూడా ఈవెంట్స్ సక్సెస్ఫుల్గా చేయాలి ఇన్స్టాగ్రామ్లో మెయిన్ మీ ఫాలోవర్స్ కోసం ఇన్స్టాగ్రామ్లో రీల్స్ స్టార్ట్ చేయాలని చాలామంది కామెంట్స్ చేస్తున్నారు మెసేజ్లు చేస్తున్నారు మళ్ళీ బ్యాక్ వచ్చేసేయండి మీరు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ థ్యాంక్ యూ సో మచ్ నాకు ఇట్లానే సపోర్ట్ చేయండి నేను మళ్ళీ కొత్త వీడియోస్ తోటి మేము ముందుంటా సో చూసారుగా నెక్స్ట్ ఇంటర్వ్యూతో మీ ముందుంటా సైనింగ్ ఆఫ్ కిర్తి